ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు పోలింగ్ ప్రక్రియ మే పదమూడవ తేదీన ముగిసిన సంగతి మనకందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనే దానిపై స్టేట్ పాలిటిక్స్లో చర్చలు జోరుగా సాగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. బెట్టింగ్లు కూడా కొనసాగుతున్నాయి. ప్రధాన పార్టీలని గెలుపు మాది అంటే మాది అంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈసారి ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గం బాగా హాట్ టాపిక్గా మారిన విషయం విదితమే. దీనికి కారణం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పిఠాపురం నియోజకవర్గం నుంచి ఆయన పోటీ చేయడమే. ఈ నియోజకవర్గం నుంచి వైసీపీ ఎమ్మె ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఎనభై మూడు శాతం ఓటింగ్ జరిగింది. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికలతో పోలిస్తే ఇప్పుడు ఎక్కువ అనే విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారు గెలవడం కోసం వివిధ వర్గాలు వివిధ రకాలుగా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఆయన భార్య అన్నా లెజినోవా గారు ప్రత్యేక ప్రార్థనలు చేస్తున్నారట power star pawan kalyan గారు గెలవడానికి. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్ర రాజకీయాల్లో. కాకపోతే పిఠాపురం నుంచి జనసేన గురించి మరో హాట్ టాపిక్ హల్చల్ చేస్తోంది. అదేంటంటే గత ఎన్నికల్లో రెండు చోట్ల ఓడిపోయిన పవన్ కళ్యాణ్ ఈసారి పిఠాపురం నుంచి బరిలోకి దిగారు. ఈసారి ఎలాగైనా గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టడానికి జనసేనని చేయని ప్రయత్నం లేదు. పవన్ కళ్యాణ్ కోసం సినీ నటులు సైతం ప్రచారం కూడా చేసిన విషయం విదితమే. టీడీపీ శ్రేణులు కూడా సహకరించడంతో పవన్ గెలుపు ఈజీగాని అంతా భావిస్తున్న విషయం తెలిసిందే.